విశాఖ జిల్లా నుంచి వెస్ట్ కాన్స్టిట్యున్సీ అభ్యర్థిగా నాకు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇవ్వడం జరిగింది. మరి విశాఖ జిల్లాలో ముఖ్యంగా మహిళలకు ఎక్కువ మందికి ముగ్గురు అసెంబ్లీ స్థానాలకి, ఒక పార్లమెంట్ స్థానానికి మహిళల్ని ఇవ్వటం మరి చాలా గొప్ప విషయం. ముందుగా మేము కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మేడం సోనియా గాంధీ గారికి, రఘువీరారెడ్డి గారికి, సుబ్బరామరెడ్డి గారికి, బొత్స సత్యబాబు గారికి, అందరికీ కూడా మేము అన్నిటికీ మించి మా చిరంజీవి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వెస్ట్ కాన్స్టిట్యున్సీ విశాఖ జిల్లాలో ఒక ప్రాతినిధ్యం అన్నది చాలా గొప్ప విషయం. ఎందువల్లంటే విశాఖ జిల్లాలో అతిపెద్ద పారిశ్రామిక ప్రాంతం ఆ వెస్ట్ కాన్స్టిట్యున్సీలో ఉంది. సో పారిశ్రామిక ప్రాంతంగా ఇక్కడ అనేక మంది అనేక స్టేట్స్ నుంచి వచ్చి నివసిస్తున్న ప్రజలు ఇక్కడ ఉన్నారు. మైగ్రేటెడ్ పీపుల్ ఎక్కువ, కాంగ్రెస్ ఓటు బ్యాంక్ కూడా ఎక్కువ. నేను లాస్ట్ 15 డేస్ నుంచి అక్కడ తిరుగుతున్నప్పుడు నేను గమనించింది ఏంటంటే, నాయకులు వాళ్ళ లబ్ధి కోసమో వాళ్ళ ఓడిపోతామనే భయంతోనో కాన్స్టిట్యున్సీని విడిచిపెట్టి వెళ్ళారు తప్ప కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ ఓటు బ్యాంక్ యాజ్ it ఈజ్గా ఉంది. ఈ రోజుకి కూడా ప్రజలు కాంగ్రెస్ని రక్షణ కవచంలో పట్టుకుని మేము ఓటు వేస్తాం, గెలిపించుకుంటామని ఇంతవరకు కూడా చరిత్రలో లాస్ట్ 4-5 ఎలక్షన్స్ చూసినప్పుడు కూడా పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ ఏడిట్లో కూడా వెస్ట్ ఎప్పుడు కాంగ్రెస్కి మెజారిటీ ఎక్కువ వస్తూ ఉంటుంది, ఫేవర్గా ఉంటుంది. సో ఇవన్నీ కూడా నాకు చాలా ఫేవర్గా ఉంటాయి. పనిచేసుకుని వెళ్తున్నాం, అందరినీ కలుపుకుని వెళ్తున్నాం, లీడర్షిప్ అంతా కూడాను. తర్వాత అనేకమైనటువంటి సమస్యలు వెస్ట్లో ఉన్నాయి. ఆ సమస్యల మీద కూడా మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ముఖ్యంగా ఎన్ఏడి కొత్త రోడ్ తీసుకుంటే అక్కడ 4 కాన్స్టిట్యున్సీస్ని కలుపుతూ ఎన్ఏడి కొత్త రోడ్ జంక్షన్ ఉంది. అక్కడ ఫ్లైఓవర్ రిక్వైర్మెంట్ చాలా అండ్ యుద్ధ ప్రాతిపదికన జరగాలి, అంత అవసరం ఉంది అక్కడ. దానిని ముందుగా నేను సమస్యగా తీసుకుంటాను. అంతేవిధంగా గోపాలపట్నం ఏరియాలో 16 గ్రామాలను కలుపుతూ అక్కడ సరైన మార్గం లేదు. ఆ మార్గానికి రాత్రిపూట వెళ్ళాలన్నా వర్షాల్లో వెళ్ళాలన్నా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ప్రజలు ఎదుర్కొంటున్నారు. అదొక సమస్య ఉంది. పారిశ్రామిక ప్రాంతంలో కాలుష్య సమస్య. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే టెక్నికల్ లేబర్ని ఏం చేస్తున్నారంటే కాంట్రాక్ట్ లేబర్ని బయట రాష్ట్రాల నుంచి తెచ్చుకోవడం జరుగుతుంది. బీహార్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఇట్లాంటి రాష్ట్రాల నుంచి తెచ్చుకోవడం జరుగుతుంది. ఆ విధంగా కాకుండా ఆ టెక్నికల్ లేబర్ని కాంట్రాక్ట్ బేస్డ్లో లోకల్ పీపుల్కి ఎక్కువ మందిని అకామిడేట్ చేస్తే మనం చాలామందికి ఉపాధి ఇచ్చే పరిస్థితి ఉంటుంది. ప్రాధాన్యత ఇవ్వటం లేదు, అది చాలా సివియర్ ప్రాబ్లం ఉంది ఇండస్ట్రియల్ బెల్ట్లో. దాని మీద మేము దృష్టి సారిస్తాము. అదేవిధంగా కాలుష్య ప్రభావం కూడా ఉంది. ఇప్పుడు జపాన్ లాంటి దేశాలు ఏంటంటే పెరిగిన టెక్నాలజీని ఉపయోగించి కాలుష్య నివారణ చర్యలు, నియంత్రణ చర్యలు చేపడుతున్నారు. అటువంటి టెక్నాలజీని మనం అడాప్ట్ చేసుకుని ఇక్కడ కూడా కొంతవరకు కాలుష్యాన్ని మనం తగ్గించుకోగలిగితే ప్రజలు సుఖశాంతులతో ఉంటారు. విశాఖ జిల్లాలో వెస్ట్ కాన్స్టిట్యున్సీ ఒక చారిత్రక అంశంగా మిగలాలని చెప్పి నేను కోరుకుంటాను.